జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నంబరు రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల డెబ్బై ఎనిమిదిలో ఆనాడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నిరుపేదలను గుర్తించి నిల్వ నీటి వేల లేని వాళ్ళను ఎనభై గజాల స్థలం కేటాయిస్తూ మూడు వందల డెబ్బై మందికి పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఆ రోజు అనేక కష్ట నష్టాలు భరిస్తూ అప్పులు తీసుకొచ్చి నిర్మించుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నివాస యోగ్యంగా లేని పరిస్థితుల్లో అక్కడ నుండి మళ్ళీ జమ్మికుంట టౌన్కి వచ్చి ని నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ తాగునీరు లేదు, కరెంట్ లేదు, చెత్త చెదారం ఉండడం మూలంగా ఈరోజు దయనీయమైన పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బాధితులందరూ కూడా ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ను ముట్టడించడం జరిగింది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. వాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మూడు వందల డెబ్బై మందికి పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు ఇచ్చిన వాటిల్లో మేము కట్టుకొని ఉన్నాము, లక్షలు వెచ్చించి, అవి మాకే దక్కాలి. కట్టుకొని వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలి, రోడ్ల సౌకర్యం కల్పించాలి, తాగునీటి సౌకర్యం కల్పించాలి, కరెంటు సౌకర్యం కల్పించి మా పేదలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. అంతేకాదు, ఇలా రాష్ట్ర ప్రభుత్వం, ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుంది, ఇప్పుడు కూడా అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాలను రద్దు చేయకుండా, కనీసం వాళ్ళతో మాట్లాడకుండా, మరో చోట వాళ్ళకి కేటాయించకుండా, మరి నోటికాడికి వచ్చినటువంటి బుక్కను తీసేసే విధంగా మరి అక్కడ ఉన్నటువంటి డంపు యార్డ్ను ఏదైతే మున్సిపాలిటీకి ఆ డంప్ యార్డ్గా కేటాయించడం అంటే ఎంతవరకు సమంజసం? చాలా సిగ్గుచేటిది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, అధికార యంత్రాంగం కళ్ళు తెరవాలి. పేదలకు కేటాయించినటువంటి వాటిల్లో కూడా పేదలకే నివాస యోగ్యంగా ఉండే విధంగా కనీస సౌకర్యాలు కల్పించాలి, ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ దశల వారీగా జరుగుతూ ఉంది. అనేక ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, కలెక్టర్లు, మంత్రుల చుట్టూ కాళ్ళరియేలా తిరుగుతున్నటువంటి పరిస్థితి. అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎనభై గజాల స్థలం కోసం వీళ్ళు దశాబ్ద కాలం నుంచి దశాబ్ద కాలం పైగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయినా ఈ ప్రభుత్వం, ఈ అధికార యంత్రాంగం స్పందించట్లేదు. రేపు భవిష్యత్తులో కూడా స్పందించకుండే పెద్ద ఎత్తున దశల వారీగా ఆందోళన పోరాటాలు కొనసాగిస్తారు. భూమిని దక్కించుకునే వరకు కూడా వాళ్ళ పోరాటం విరమించేది లేదని చెప్పేసి, వారికి అండగా సిపిఎం పార్టీ ఉంటుందని చెప్పేసి ఇప్పటికైనా అధికార యంత్రాంగం, ప్రభుత్వం కూడా మేల్కోవాలి, ఈ ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కూడా స్పందించాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏవై వాళ్ళు ఏవైతే కోరుతున్నారో అవన్నీ కూడా కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పి, డంప్ యార్డ్ని ఎత్తివేయాలని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మిల్కూరు వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.